Hi friends, welcome to Kavya's vlogs. నేను ఫస్ట్ టైము మడత కాజా తయారు చేస్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని తర్వాత కొంచెం ఒక చిటికెడు సాల్ట్, ఒక చిటికెడు సోడా ఉప్పు వేసి ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకొని అవి బాగా కలిసేలాగా ముందుగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇది ఒక ఇరవై నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఎవరైనా ట్రై చేశారా? నేనైతే ఫస్ట్ టైం మా పాప కోసం ట్రై చేశాను. తర్వాత దాంట్లోకి జీరా, ఒక కప్పు గోధుమ పిండికి one and half cup sugar, ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా ఇది బాయిల్ చేసుకోవాలి షుగర్ కరిగేంత వరకు. ఎక్కువ తీగ పాక, లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడరు, కొంచెం నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకొని తర్వాత పక్కకు దింపి పెట్టేసుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇది చల్లారినా ఏం ఇబ్బంది లేదు. ఇది కాజా తయారు చేసుకునేటప్పుడు మళ్ళీ గ్యాస్ మీద పెట్టవచ్చు. తర్వాత చపాతీ షీట్ లాగా ఇలా రుద్దుకొని దానిపైన నెయ్యి వేసుకొని ఇలా స్క్వేర్ షేప్లో ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలా పిండి వేసుకొని కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. మనం సైడ్ కట్ చేసుకున్న పీసెస్ కూడా ఇందులోనే పెట్టేసి ఇలా మొత్తం పరిచేసుకొని ఇలా ఎక్స్ట్రా వచ్చేసి కట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం గోధుమ పిండి చల్లుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలి ఇలా రౌండ్గా. ఇది పొరలు పొరలు రావాలి కదా, అందుకని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇదైతే మైదాతో తయారు చేస్తారు. నేనైతే గోధుమ పిండితో తయారు చేశాను. మైదా ఎందుకు అని గోధుమ పిండితో కూడా బాగానే వచ్చాయి, కానీ మైదా అయితే ఇంకా బాగా పొంగేవేమో. ఇవి అంతగా లైట్గా పొంగలేదు, కానీ చాలా స్మూత్గా మెత్తగా బాగున్నాయి. చేసుకున్న తర్వాత ఇలాగ అన్నీ కట్ చేసుకొని ఇలా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ ఎక్కువ కాగనివ్వకూడదు, నలభై పర్సెంట్ వరకు కాగనిచ్చి ఇవి వేయంగానే పైకి రాకూడదు. ఇలా వేసుకొని నిదానంగా మొత్తం పైకి వచ్చి గోల్డెన్ కలర్లో మారేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. తర్వాత ముందుగా తయారు చేసుకున్న జీరాని గ్యాస్ మీద వేడి చేసుకొని ఇలా పెట్టుకొని అవి వేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి.